నమస్తే, nigha news కి స్వాగతం. నూతన జీఎస్టీ విధానంతో భవన నిర్మాణ రంగ వినియోగదారులకు, అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగేలా అభివృద్ధికి బాటలు పడనున్నాయని వాసంశెట్టి సత్యం అన్నారు. మంగళవారం రామచంద్రపురంలో ఆర్డీఓ దేవరకొండ అఖిల, వాసంశెట్టి సత్యంలు మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం సూపర్ గిఫ్ట్ ఇచ్చిందని రామచంద్రపురం ఆర్డీఓ దేవరకొండ అఖిల, కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం, కమర్షియల్ ట్యాక్స్ జేసీ రవికాంతులు పాల్గొని మాట్లాడారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎన్వీఆర్ ఫంక్షన్ హాల్లో జీఎస్టీ తగ్గింపు అవగాహన సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్డీఓ అఖిల మాట్లాడుతూ జీఎస్టీ నూతన విధానాన్ని, ప్రభుత్వ ఉద్దేశాన్ని సభలో వివరించారు. ఒక దేశం ఒక పన్ను నినాదంతో ఎన్డీఏ ప్రభుత్వం జీఎస్టీ తగ్గింపు సంస్కరణలు తీసుకొచ్చిందన్నారు. ముఖ్యంగా భవన నిర్మాణ రంగంలో ఉన్నవారికి జీఎస్టీ తగ్గింపు స్వాంతన కలిగిస్తుందన్నారు. వెయ్యి చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇల్లు నిర్మించుకుంటే సుమారుగా ఒక లక్ష యాభై వేలు ఖర్చు ఆదా అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అనేది గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ అనేది టూ థౌజండ్ సెవెంటీన్లో మొదటిసారిగా ఆ, మనకి ప్రారంభించడం జరిగింది. అంతకుముందు అందరూ కూడా వాల్యూ అడిషన్ ట్యాక్స్, రకరకాల ట్యాక్స్లు కూడిన జి- పన్ను అనేది మనం చెల్లించేవాళ్ళం. తర్వాత జిఎస్టి అంటే మొత్తం దేశం అంతా ఒకటే మార్కెట్ ఉండాలి, ఒకటే పన్ను ఉండాలి ప్రతి ప్రోడక్ట్కి అనే ఉద్దేశంతో జిఎస్టి అనేది తీసుకురావడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా మనకి బడ్జెట్లో చూస్తే ఇన్కమ్ ట్యాక్స్ అనేది స్లాబులు స్లాబులు వారీగా మారుతూ ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం ఏం జరిగిందంటే జిఎస్టి వచ్చిన తర్వాత నాలుగు స్లాబులు పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం దాన్ని రెండు స్లాబులుగా, అంటే ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది ఏదైతే ఉన్నాయో ఈసారి ఐదు, పద్దెనిమిది ఈ రెండు స్లాబులకే ఇది ఆ, ఇవ్వడం జరిగింది. ఇది వరకు ప్రతిదీ లగ్జరీ గూడ్స్ అనేవారు. చాలా వరకు అంటే కార్లు కానీ అవి కానీ ఉంటే లగ్జరీ గూడ్స్ అనేవారు. వాటికి ప్రతి దానికి కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అనేది జిఎస్టీ ఉండేది. ఇప్పుడు అవన్నీ కూడా పద్దెనిమిది పర్సెంట్ స్లాబ్ అనేది తీసుకురావడం జరిగింది. సో మీరు చూస్తే కిరాణీ సా- కిరాణా సామాగ్రి ఇది వరకు ఆ, ఐదు, పన్నెండు, పద్దెనిమిది పర్సెంట్ ఉంటే ఇప్పుడు పదమూడు పర్సెంట్ వరకు తగ్గింపుతో మనకి ప్రతిదీ కూడా ఐదు పర్సెంట్కే తీసుకురావడం జరిగింది. అలాగే రోజువారీ సామాగ్రి ఉంటే దాన్ని ఐదు పర్సెంట్ తీసుకురావడం జరిగింది. అండ్ ఆరోగ్యం అండ్ జీవన బీమా అంటే ఇన్సూరెన్స్ అవన్నీ కూడా ఇప్పుడు చాలా వరకు
పట్టణ ప్రముఖులకు, chamber of commerce president and సెక్రటరీలకు, వారి కార్యవర్గానికి, అలాగే ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన ఈ పట్టణ ప్రముఖులకు, అలాగే భవన నిర్మాణ కార్మికులకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ఈ కార్యక్రమం మీద మన అప్పుడే మూడు వారాల నుంచి ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సూపర్ జీఎస్టీ అన్నది మధ్య తరగతి పెద్ద ప్రజలందరికీ కూడా అందుబాటులో వచ్చిన ఒక ముఖ్య కార్యక్రమం మనకి.